కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు ఆదుకోవాలి అన్న దాతలను, అన్న దాతలను, అన్న దాతలను. సాగునీరు, రైతులకు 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 సాగునీరు. అన్న దాతలను, అన్న దాతలను, అన్న దాతలను, అన్న దాతలను, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు. నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతు రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు ఆదుకోవాలి అన్న దాతలను, అన్న దాతలను. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కౌలు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఇవాళ పంట పొలాలు చూస్తే నారు వేసినా నారుమళ్ళు వేసినా ఇవాళ పంటలన్నీ కూడా బీటలు వారిపోయిన పరిస్థితి ఉన్నది. రైతులు గుండెలు పగిలినట్టుగా ఇవాళ పంట భూములు బీటలు వారిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎకరానికి పదివేల రూపాయలు పైగా పెట్టుబడి పెట్టారు. ఇవాళ నారు పోసారు, కొన్ని చోట్ల నాళ్ళు వేసి నాట్లేసారు. కానీ ఇవాళ పంటలు ఎండిపోతున్న పరిస్థితి ఉంటే ఇరిగేషన్ అధికారులు దున్నపోతు మీద వర్షం పడినట్లే వరస్తా ఉన్నారు. ఎక్కడా కూడా గత పదిహేను రోజులుగా రెండు రోజుల నీళ్లు వస్తాయి, మూడు రోజుల్లో నీళ్లు వస్తాయని చెప్పేసి రైతులకి మాయ మాటలు చెప్తున్నారు తప్ప ఇవాళ నీళ్లు ఇచ్చే మార్గాన్ని ఆలోచించట్లేదు. ఇవాళ ప్రధానంగా కృష్ణా డెల్టా శివారు భూములకి నీళ్లు వచ్చే ప్రధానమైన కేఈ కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కేఈ కెనాల్ అంతా కూడా కర్రనాచుతో నిండిపోయింది. చొక్క నీళ్లు ఇవాళ కేఈ కెనాల్లో లేవు. ఇవాళ కృష్ణా డెల్టా నుంచి సంబంధించిన ఈ ప్రధానమైన కాలకి నీళ్లు వదిలినా ఇవాళ పెరికీడి వరకు నీళ్లు వస్తున్నాయి తప్ప ఇవాళ ఏలూరు జిల్లా వరకు నీళ్లు రావడం లేదు. ఇవాళ పంటలు ఎండిపోతా ఉన్నాయి, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సరే నీళ్ళు ఇమ్మని చెప్పేసి రైతులు అడుగుతూ ఉంటే కనీసమైన స్పందన లేదు. నిన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు మనోహర్ గారు ఏలూరు జిల్లాలో పర్యటన చేశారు. అయ్యయ్యా మనోహర్ గారు, మీరు ఏం సమీక్షలు చేశారు? ఇవాళ జిల్లా అభివృద్ధి అవుతుంది, జిల్లా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు కదా, ఇక్కడ పంటలు ఎండిపోతా ఉంటే కనీసం నోరు కూడా ఎందుకు మెదపలేదని చెప్పేసి ఇవాళ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని మేము అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ పంట కాలువలు మేము అధికారం కూటమి అధిక ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేము పంట కాలువలన్నీ కూడా బాగు చేస్తాం, మా ప్రథమ ప్రాధాన్యత అని చెప్పారు. ఇవాళ చూడండి, పంట కాలువలన్నీ కూడా గుర్రపుడెక్కతోటి, కరణాచుతోటి, ప్లాస్టిక్ వ్యర్థాలతోటి ఇవాళ పంట కాలువలన్నీ కూడా పూడిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉంటే కనీసమైన స్పందన లేకపోవడం వల్ల ఇవాళ మేము కైకలూరు ఏలూరు రోడ్డు దిగ్బంధన కార్యక్రమానికి పిలిపిస్తే మా మీద పోలీసులు ఉసుగొలిపారు. అంటే రావాల్సిన ఇరిగేషన్ అధికారులు రాలేదు, ఇవాళ స్పెషల్ ఫోర్స్ దింపారు. రైతులను గోండాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం, రైతులను కొనికోరాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం, అంటే అన్నదాత మాకు నీళ్లు ఇవ్వని చెప్పేసి అడుగుతా ఉంటే ఈ ప్రభుత్వం ఇవాళ పోలీస్ యంత్రాంగంతో మా ఉద్యమాన్ని అణచాలని చెప్పి చూస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం అయింది. కాబట్టి ఇవాళ పోలీస్ యంత్రాంగంతో ఇవాళ రైతు ఉద్యమాన్ని అణచాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఇవాళ ఉద్యమం ఆగదు, ఇది కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇవాళ నీళ్లు ఇచ్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికైనా సరే కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకి సాగునీరు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఈ ఆందోళన, ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.